ఇప్పుడు ఏమన్నా దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే టీడీపీ ఓటర్లు విపరీతమైన హేట్ రేట్ వాళ్ళ సంబంధించిన సోషల్ మీడియా క్రియేట్ చేస్తుంది బీఆర్ఎస్ మీద.
హ్మ్. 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 అవును.
కేసీఆర్ని కేటీఆర్ని ఏదో ఒకటి చేయాలన్నటువంటి దీన్ని చూపెడుతున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళకి అందులో దానికి ఒకటి కేసీఆర్ చంద్రబాబుని దెబ్బ కొట్టాడు, బాబుని అరెస్ట్ చేయబోయాడు అన్నటువంటిది ఒకటి, కేటీఆర్ ఆ మధ్యన బాబు అరెస్ట్ అయినప్పుడు దీనిది ఒకటి, ఈ రెండింటి ఇంపాక్ట్ వాళ్ళ మీద టార్గెట్ అయ్యి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఆంధ్ర ఓటర్ మనదే కదా అన్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ దీంట్లో చూశాక సీన్ అర్థమైంది కాబట్టి ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తారు.
హ్మ్. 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 అవును.
చేసి అక్కడున్న ఎవరైతే ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారో, ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళందరితో ఓట్లు తీపిచ్చారనుకోండి, కొత్తగా యాడ్ చేయించారనుకోండి స్థానిక ఎన్నికల్లో, రేపు కార్పొరేషన్ ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పుడు అందుబాటులోకి వస్తారు, వీళ్ళు వేయచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదా వీళ్ళు ఇక్కడ హ్యూమిలియేషన్తో విరక్తి చెందైనా వీళ్ళంతటి వీళ్ళే ఓట్లకు అప్లై చేసుకున్నా చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్. ఆ jagan జనప్రభంజనం అయితే అలాగే ఉంది రెండు రాష్ట్రాల్లో ఇంకా. ఆ నలభై శాతం ఓటు బ్యాంక్ ప్రభావం అయితే చూపిస్తోంది.
అతనికి అంటే వాళ్ళ బ్యాచ్ ఇప్పుడు ఎట్లుంటుందంటే జనం కనబడితే ఓట్లు వేస్తారంటే సిద్ధం సభలకు కనబడ్డ జనం తెలుగుదేశం సభల కంటే కూడా ఎక్కువే ఉన్నారు, కానీ ఓట్లు వేయలే.
హ్మ్. మొన్న ఏ అవును. అవును. అంతే. కానీ ఓట్లు లేవు. హ్మ్.
అది కన్వర్షన్లో ఫెయిల్ అవుతున్నారు
హ్మ్. సోషల్ మీడియా అరెస్టులు ఇంకా కొనసాగుతున్నాయి అని చెప్పడానిక కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు వైసీపీని ఇంకా భయపెట్టే క్రమం, ఆ రెడ్ బుక్ పేజీలు ఇంకా మేము తిరగేస్తున్నాము అని చెప్పే ప్రయత్నం.
కాదు. అతనిది సోషల్ మీడియాది కాదు ఈసారి అరెస్ట్ చేసింది, డిబేట్లో స్పీచ్ గురించి, డిబేట్లో ఏదో మాట్లాడాడు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు టీవీ మీడియాలో కూడా మీరు